డిఎడ్లో ప్రవేశాల కోసం సర్టిఫికెట్ల పరిశీలన చేపట్టారు. గురువారం కోసం vikarabad పట్టణంలోని డైట్ కళాశాలలో 3 గదులలో సర్టిఫికెట్లను అధికారులు పరిశీలించారు. జిల్లాలో 400 మంది సర్టిఫికెట్ల పరిశీలన కోసం అన్ని ఏర్పాట్లు చేసినట్లు డైట్ ప్రిన్సిపల్ రామాచారి తెలిపారు.
All the candidates were listen అమ్మా. సీరియల్ నెంబర్ 8లో డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా,
అందరూ ఒకసారి వినండి ఇక్కడ.
డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా 8లో, వాళ్ళ 1/9/2006 ఉంది, దాన్ని 7
7 చేయండి.
7 7 ఛాన్స్
ఉంది కదా, 7 చేయండి దాన్ని.
డీసెట్ 2024 పరీక్ష రాసినటువంటి అభ్యర్థులకు మనవి చేస్తున్నది ఏంటంటే, ఒక ప్రిన్సిపాల్ డైట్ vikarabad ప్రిన్సిపాల్గా మీకు కేటాయించినటువంటి ర్యాంక్ ప్రకారంగా 1వ తారీఖు ఆగస్టు 1 నుంచి ఆగస్టు 6 వరకు ఇక్కడ మీ ధృవపత్రాల పరిశీలన చేసుకోవాలి. దీంట్లో భాగంగా ఒరిజినల్ పత్రాలు అన్నీ కూడా, అంటే మీరు డీసెట్కి అప్లై చేసినప్పుడు ఎలాంటి సర్టిఫికేట్స్ ఉన్నాయో, ఉదాహరణకు 10th class memo for date of birth కొరకు, intermediate memo, bonafide certificates, caste certificate, income certificate, ఇవన్నీ కూడా ఒరిజినల్ పత్రాలతోటి కళాశాలకు హాజరు కావాలి. ఈ కళాశాలలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5, 5:30 వరకు అభ్యర్థులు మీ పత్రాలను పరిశీలించుకోవాల్సింది కోరుతున్నాను. అలాగే ఎవరైనా మిగిలిపోయిన అభ్యర్థులు ఉన్నట్లయితే, మిగిలిపోయిన అభ్యర్థులు ఎలాంటి వేరే కారణాల వల్ల మీ హాస్పిటల్లో కానీ ఇంకా ఏమైనా ప్రాబ్లం వల్ల మీరు రాలేకపోతే 7వ తారీఖు రోజు కూడా మీకు అవకాశం కల్పించినారు గవర్నమెంట్. సో ఇది వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఇంటర్మీడియట్లో ఖచ్చితంగా బీసీ ఓసీ అభ్యర్థులకు 50% మార్కులు, అంటే 1000 మార్క్స్ గాను 500 మార్క్స్ వచ్చి ఉండాలి. అండ్ ఎస్సీ ఎస్టీ పిఎస్సి అభ్యర్థులకు 40% ఉండాలి. సో ఇది గమనించగలని కోరుతున్నాను. Thank you very much.